Tollywood senior hero megastar Chiranjeevi గారు వరుస సినిమాలతో దూకుడు మీద ఉన్నారు. ఇకపోతే చిరంజీవి గారు ప్రస్తుతం బింబిసార ఫేమ్ దర్శకుడు వశిష్ఠ డైరెక్షన్లో విశ్వంభర మూవీ చేస్తున్న విషయం తెలిసిందే. ముందుగా ఈ సినిమాకు ముల్లోక వీరుడు అనే టైటిల్ ప్రచారంలోకి వచ్చింది. కానీ ఫైనల్గా ఈ మూవీకి విశ్వంభర టైటిల్ ఫిక్స్ చేశారు. ఈ మూవీ మేకర్స్ బిగ్ అప్డేట్ ఇచ్చారు తాజాగా. ఇప్పటికే ఈ మూవీ ఫస్ట్ లుక్ పోస్టర్తో పాటు టైటిల్ రివీల్ చేసినప్పుడు వచ్చేడాది సంక్రాంతికి విడుదలని అనౌన్స్ చేశారు. తాజాగా రెండు వేల ఇరవై ఐదు జనవరి పదిన ఈ సినిమా రిలీజ్ చేయనున్నట్లు అఫీషియల్ డేట్ ప్రకటించారు. అంతేకాదు ఈ మూవీ షూటింగ్ ప్రోగ్రెస్లో ఉందని చెప్పారు. అంతేకాదు when myths collide legends rise అని చెబుతూ పోస్టర్ రిలీజ్ చేశారు. అంటే ఎప్పుడైతే అద్భుత శక్తులు వస్తాయో అప్పుడు ఒక లెజెండ్ అనే అద్భుతమైన వ్యక్తి పుట్టుకొస్తారనే అర్థంలో కాన్సెప్ట్ పోస్టర్ని విడుదల చేశారు. ఈ చిత్రంలో మెగాస్టార్ చిరంజీవి గారి సరసన త్రిష సహా మరో ఇద్దరు భామలు నటిస్తున్నట్లు తెలుస్తోంది. మరోవైపు వరలక్ష్మి శరత్ కుమార్ మరో ఇంపార్టెంట్ రోల్లో నటిస్తోందట. చిరు, యముడుకు మొగుడు, జగదేక వీరుడు, అతిలోక సుందరి, అంజీ సినిమాల తర్వాత నటిస్తున్న సోషల్ ఫ్యాంటసీ చిత్రం విశ్వంభర. ఈ మూవీలో చిరుని ఢీకొట్టే విలన్ పాత్రలో తమిళ హీరో సింబు నటిస్తున్నట్లు వార్తలు గట్టిగా వస్తున్నాయి. ఇప్పటికే కథ విని ఇందులో చిరంజీవి గారి పక్కన స్క్రీన్ షేర్ చేసుకోవాలనే కోరికతో ఈ మూవీలో యాక్ట్ చేయడానికి ఓకే చెప్పినట్లు సమాచారం అందుతోంది. ఈ చిత్రాన్ని ఈవీ క్రియేషన్స్ బ్యానర్పై తెరకెక్కుతోంది. ఘరానా మొగుడు, ఆపద్ బాంధవుడు, ఎస్పీ పరశురాం సినిమాల తర్వాత మెగాస్టార్ చిరంజీవి గారి చిత్రానికి కీరవాణి మ్యూజిక్ అందిస్తున్నారు.